పేరు విశ్వనాథ నాయుడు సార్.
విశ్వనాథ నాయుడు గారు వెరీ గుడ్, బిగ్ ఫార్మర్, తెలియగలడు, మంచి తెలియగలడు.
అవును.
అటే ఉందా ఇరక్కపోతుంది. నాయుడు గారి యొక్క దానిమ్మ తోట మొత్తం ఎంత? నాలుగున్నర ఎకరాలన్నా?
ఇది నాలుగున్నర ఎకరాలు.
ఇది సెకండ్ పంట. ఇది మూడు సంవ మూడో సంవత్సరం పా చెట్లు ఇవి.
ఇది సెకండ్ పంట, మూడో సంవత్సరం సార్. ఇది జనవరి వస్తే మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది.
అవును. సో దీనికి కావాల్సిన
ఇది మే ఇట్లా కాపు తక్కువ వండుకొనే సారు ప్రాబ్లం అంతే. కాపు పట్టుకుంటే బ్రహ్మాండంగా ఉండు, చెట్లు ఏమీ ఇబ్బంది లేదు,
అసలు ఈ చెట్లకి ఇరవై కేజీలు నథింగ్, ఈజీ.
నథింగ్ సార్. కానీ తగులుకోలే, అవి ఏం తగ్గుతాయి, అవి ఆరు కేజీలు ఏడు కేజీలు కాయలు తగ్గుతాయి అంతే.
అవును, ఏం సరిపోవని
నేను ఓ పది టన్నులు అవుతాయి అనుకుంటున్నా, పదహైదు వందల యాభై చెట్లు ఉన్నాయి
పది టన్నులకి ఎక్కువ అవుతాయా?
నేను అనుకోండి సార్.
సైజులు చేసుకుంటే సైజులు వస్తాయి నీకు, గ్యారంటీగా వస్తాయి.
సైజులు వస్తాయి, కాపు తక్కువ ఉంది కాబట్టి రొంత.
సైజులు గ్యారంటీగా వస్తాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు మూడు వందల యాభై ఈజీగా ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, వస్తాయి మీకు.
రేపు కూలోళ్ళని పిలిచిన సార్, ఈ కటింగ్ చేపిల్లని ఈ ఊర్లన్నీ తగ్గు అన్నీ లే ఆన్లైన్.
ఒకటి రెండు ఉంచుకో అయ్యా, ఇంకో రెండు తీసుకో కింద నుంచి, ఇంకొక స్టెమ్ తీసుకో, ఒకటన్నా రెండన్నా, సరేనా? కొన్ని ముదురు బాగున్నాయి నీ దగ్గర, ఉంచుకోండి మీరు అన్నీ.
ఈసారి కొద్దిగా కేర్ తీసుకొని బాగా ఇది చేసినాము. మొన్న ఫైవ్ ఫిఫ్టీన్ డేస్ వర్షం పడేళ్ళకి ఈ గడ్డి అంత ఎక్కువ ఉంది సార్.
అదే గడ్డిని కంట్రోల్ చేసుకుంటే ఏం కాదులే, కానీ మెయిన్
లేకపోతే గిన చేస్తాం గడ్డి.
క్రాప్ కూడా చాలా తక్కువ. కొన్ని చెట్లకు బాగానే ఉందిలేండి,
కొన్ని చెట్లకు బాగుంది, కొన్ని చెట్లకు ఉరువేలేవు. ఒక రెండు వందల చెట్లకు ఓ పది కాయలు ఇరవై కాయలు అట్లున్నాయి.
అదేలేండి. అంటే దీన్ని బట్టి ఎందుకు మీరు సరిగా కేర్ తీసుకోలేకపోయారు స్టార్టింగ్లో?
స్టార్టింగ్ కేర్ తీసుకున్నాం సార్, అందరితో పాటు కటింగ్ చేపించి బాగా చెక్క డిఏపి ఆపు చెక్క అన్నీ వేసి పెట్టినాము. కాకపోతే ఏంటంటే పూతలు రాలే మా దానికేమో.
పూతలు రావాలిగా ఫస్ట్ పంటకి ఇది.
లాస్ట్ ఇయర్ ఒకటి అయిపోయింది, ఇది సెకండ్ పంట.
ఇది సెకండ్ పంట ఇది.
ఇట్లా ఎండి పుల్లు పడిపోయింది.
పుల్లలు అంటే మీరు ఇతరాలు ఎంత వేశారు?
ఇత్రాయలు వచ్చేసి టూ ఎంఎల్ వేసిన
బాగా చేశారు, కరెక్ట్. అది ఏం కంపెనీ అది? బాయర్ వాళ్ళదా?
బాయిరోళ్ళు అది కాదు సార్, అది కిసాన్ అగ్రో వాళ్ళది,
కిసాన్ అగ్రో వాళ్ళదా? కిసాన్ వాళ్ళదా?
కిసాన్ వాళ్ళది.
మరి అట్లా కాకూడదు కిసాన్ కానీ ఎన్ని మంచి
ఇంకా దాంట్లో వచ్చేసి ఈ వా ఇవి ఇగుర్లన్నీ ఇంచేయమంటే అంటే నేను ఇంచేయలే, ఉన్నిపో కాపు తక్కువ ఉంది మా దాంట్లో, సన్బర్న్ ఎన్ని వన్ పడుకుని ఉంటుంది అని చెప్పి నేను అట్లా వదిలేసిన.
అదేలేండి. ఈగురు ఉంచండి, అదేం ప్రాబ్లం లేదు. ఆ ఆ కొమ్మలు అనేవి నీకు నెక్స్ట్ క్రాప్కి బూస్ట్ అవుతుంది నీకు. ఉంచుకోవాలి మీరు, కట్ చేయకూడదు అట్లా. చాలామంది తెలియక కట్ చేస్తూ ఉంటారు, ఆ పనులు చేయొద్దు మీరు.
అన్నీ ఖర్చు చేస్తా అంటే నేను ఖర్చు చేయనీలే, అసలు ఖర్చు చేయలే ఉరివే సార్.
అవును, బాగున్నాయి. ఇట్లా ఉంచితే ఇప్పుడు ఈ గ్యాప్ ఉంది కండి, ఈ గ్యాప్ అంతా మళ్ళీ నీకు చెట్టు ఇక్కడ ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. అట్లా చిగుర్లు ఉంచుకోవటం చాలా మంచిది అది. ప్లస్ అదే నీకు కాయలు ఎక్కువ లేవు కాబట్టి ఈవెన్ నెక్స్ట్ పంట కన్నా నీకు కొంచెం బెనిఫిట్ అవుద్ది.
బెనిఫిట్ అవుతుందని నేను అట్లా వదిలే
అంటే చెట్టును డెవలప్ కూడా వస్తుంది కదా సేమ్ టైం.
చెట్టు డెవలప్ గుంపు అవుతుంది, బాగుంటుంది అని నేను కట్ చేయలేను.
బాగా చెప్పా, ఇదే చేయాలి సైన్స్. మరి దీనికి వేరే బ్లైట్ కానీ ఏమన్నా
ఆ సిమ్టమ్స్ అయితే ఇప్పటి వరకు కనిపించలేదు సార్.
కనపడతలేదు అసలు. దాన్ని రావాలంటే కూడా కాయలు ఉండాలి, కొంచెం కాపు
ఉన్నాయి కాయలు, లాగేం కాదు, తక్కువ కాపు.
అదే కాపు తక్కువ ఉంది కాబట్టి నీకు అంత అటాక్ చేయకపోవచ్చు.
అట్లా
బట్ నీకు స్ట్రక్చరల్ వెయిట్,
కటింగ్ చేసిన తర్వాతనే ఈగురు రాలే, ఇది
అదే స్ట్రక్చరల్ వెయిట్ అది కటింగ్ చేసిన తర్వాత ఇతరాలు కొట్టిన తర్వాత కూడా నీకు అంతే ఉంది అది.
ఈగురు రాలే, అంతే ఉంది, ఇంక ఈగురే వేయలే.
రైట్, అది బ్లైట్ లేండి, స్ట్రక్చరల్ బ్లైట్ అండి.
ఇదొక్క ప్రాబ్లం ఉంది మా దాంట్లో.
ఈసారి బాగా పంట బాగా వచ్చుద్దబ్బా ఈసారికి మటుకు నువ్వు నమ్మచ్చు.
కాయలు అసలు మాది ఉన్నట్లు ఎవరిది ఉంది సార్, రెడ్ సాయిల్ ఇది ఎక్సలెంట్ దానిమ్మకు.
చాలా బాగుంది, చాలా బాగుంది. అవును,
కాకపోతే ఏందో మా దానికి కాపు తగులుకోలేదు సార్ ఈసారి. అంత అంత మటుకు తగులుకున్నా ఎక్సలెంట్గా ఉండేది. ఆ చెట్టు తగులుకున్నట్లు.
అది బాగుంది, నిజం, కరెక్ట్ అది.
ఈ చెట్టు కూడా బాగుంది సార్, ఉన్ని చాటికి ఉన్నాయి కూడా
అంటే మనకు కనీసం ఒక పది కేజీలు రావాలి కానీ
రాదు. ఒక ఏడు కేజీలు అన్న యావరేజ్ మీద ఆరు కేజీలు.
నీకు సైజ్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు?
మేము లాస్ట్ ఇయర్ అంతా రెండు వందల యాభై మూడు వందల లోపే ఉంది సార్, మూడు వందలు కూడా లేదు
మూడు వందలు ఉండాలి మినిమం, మూడు వందల యాభై.
లేదు.
ఇది ఇప్పుడు మీరు కంట్రోల్ చేసుకోవచ్చు ఇమీడియట్గా.
ఓకే ఓకే
ఈ ఆంధ్రాగ్నస్ కనుక మీరు చేసుకుంటే, అంటే నీకు పెద్ద చెప్పుకునే ఏం లేవులే కానీ ఇప్పుడు జనరల్గా చిన్న చిన్నవి కూడా మనం రెక్టిఫై చేసుకుంటూ ఉండాలి. కానీ మెయిన్ తెలివితేటలు ఏంటంటే నీది ఈ పెంచుకోవడం అనేది చాలా మంచి పని.
రెక్టిఫై
నీకు త్రిప్స్ ఉంది, నీకు అఫిడ్స్ ఉన్నాయి, బంక ఎన్ని కనపడుతుందిగా, దీన్ని మరి సరి చేసుకోండి దీన్ని.
ట్రిప్స్ ఉంది కనపడదు. నేను మొన్న లా లాస్ట్ స్ప్రేయింగ్ కిటాజిను రోకో కొట్టినా షాపు అల్లికా కొట్టమంట అంటే నాకు కొట్టబుద్ధి కాలే, ఎక్స్పోనేసెస్ కొడదామని ఉన్నా.
అట్లా కాకుండా మీరు అంత కాస్ట్లీ వద్దులే కానీ మీరంటే డెలిగేట్ డెలిగేట్కి వెళ్ళండి, అడ్మైర్ చేసుకోండి.
మీరు ఏదైనా పెడితే ట్రిప్స్కు
డెలిగేట్ అడ్మైర్ చేసుకుంటే ఇవన్నీ త్రిప్స్ వచ్చినాయి.
ఓకే.
మీరు కొట్టాలి గురుగారు.
కొట్లే కొట్లే ట్రిప్స్కి అయితే కొట్లే, ఫస్ట్లో కొట్టినాము, మళ్ళీ కొట్లే.
ఎన్ని ఇంత ఇంత ఘోరమా?
ఇరవై రోజులు అవుతుంది ట్రిప్స్ కొట్లే మెయిన్.
చాలా ఎక్కువ ఉంది, ఇంత ఉండకూడదు. నీకు చెట్లు ఎక్కడి నుంచి నీకు పెరుగుతాయి? చెక్కు చెట్లు పెరగటాన్ని కూడా స్టాప్ చేస్తుంది అది. అసలు ఇప్పుడు కల్లా దీన్ని కంట్రోల్ చేసుకుంటే మిక్కిలిగా వచ్చిండే నీకు.
రేపు రేటు పని చేయదంటారా సార్? ఇప్పుడు డెసిజన్ రేటు
కొంచెం బ్రాండ్ కొట్టాయా ప్లీజ్.
బ్రాండే కొడతాను.
ఏం నీకు ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా?
ఏం లేదు సార్,
మరి ఎందుకు నువ్వు బ్రాండ్ ఎందుకు పోవట్లేదు? వేరే వాళ్ళు చెప్పిన మాట వినొద్దు.
లేదు లేదు.
కొంచెం మంచి మూలి మంచి మాలిక్యూల్స్ ఉన్నది మంచి కంపెనీ కొట్టుకుంటే దాని యొక్క పవర్ అనేది కొంచెం యూనిఫామ్గా బాగుంటుందని మా నమ్ముతాం మేము.
ఓకే ఓకే,
వంద మందులు ఉన్నాయి సేమ్ ఎడ దొరుకుతుంది వేరే.
డెలిగేటే బెస్టా సార్?
డెలిగేట్ బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది బాగా. డెలిగేట్ అడ్మైర్ ఏంటంటే నీకు అంటే మేము
ఇప్పుడు వెనకాసులు పట్టుకుంది చూడు సార్ పిందెలు.
అవును అవి లేస్తాయి ఇప్పుడు మీకు. ఇప్పుడు నీకు పిందెలు కావాలా మరి తెప్పిమంటా?
వద్దు నాకు, నాకు వద్దు.
సరే ఓకే, కాయలనే
ఓన్లీ ఉన్న కాయలు డిసీజ్ అయితే మనం హార్వెస్ట్ చేసుకుంటే చాలు అంతే.
చాలు.
ఎందుకంటే సార్ ఇప్పుడు మళ్ళీ పిందెలు వచ్చినాయనుకో లేని పని అవసరం పడాల, వద్దు.
అవును, ఏదో తలకాయ నొప్పి
నెక్స్ట్ ఇయర్కు బాగా ఇది చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చెట్లు చాలా ఆరోగ్యంగా ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో, చక్కగా వచ్చింది అది. ఇదేమీ సరిగా లేకపోయా, కొన్ని చెట్లు సరిగా మెచ్యూరే కాలేదు సరిగా.
అట్లా
అంటే మీరు కటింగ్ ఎవరితో చెప్పిస్తున్నారు?
మేము ఫస్ట్ నలుగురు చేసినారు సార్ ఇప్పటికి. ఫస్ట్ నుంచి
కటింగ్ వాళ్ళని కొంచెం షేప్ కరెక్ట్ చేయమని చెప్పండి.
చారు చేయలే, ఇవి రాలే సార్. ఫస్ట్ వాడు అంతా పీకేసిపోయినాడు, నెక్స్ట్ వాడు ఒక రకంగా చేసినాడు.
అదేలేండి,
మళ్ళీ ఈ సంవత్సరం ఒక్క షేప్కి వచ్చింది ఇప్పుడు.
అవును అర్థమైంది. మీరు అన్నట్లు ఉన్న కాయని సరి చేసుకుంటే చాలా బా.
ఓకే సార్,
ప్రజెంట్ తక్కువ ఉన్నాయి క్రాపు,
క్రాప్ తక్కువే ఉంది కానీ ఉన్న కాపు ఉన్న పాటికి ఇంక మనం మెయింటైన్ చేసుకోవాలా.
అది చేయటం బెటర్, ఉత్తమం అది. నీకు ఇంకా వేరే సోర్స్ లేదబ్బా, నువ్వు దీని నుంచి కోట్లు ఎక్స్పెక్ట్ చేయకూడదులే కానీ బట్ నెక్స్ట్ ఇయర్ మటుకన్నా ఇప్పుడు మీరు చూసారా చిగుర్లు ఉన్నాయి చూడండి, చక్కగా వచ్చినాయి చూడండి.
ఏదో వచ్చింది చాటుకి సార్.
ఇవన్నీ రేపు నీకు నెక్స్ట్కి యాడెడ్ అడ్వాంటేజ్ మొత్తం నీకు ఉపయోగపడాయి. ఇవన్నీ తీయకూడదు, బట్ అవి ఉన్నాయంటే నువ్వు ఎనర్జీస్ పెట్టుకోవాలి.
అందుకే నేను ఖర్చు అయినా ఖర్చు చేయలే ఉన్న ఎవరు చెప్పినా.
మీరు సిఎన్ ఇవ్వండి కొంచెం మంచిగా, సిఎన్ ఇచ్చుకోవాలి.
సాయిల్ అయితే ఎక్సలెంట్, మన మంది ఉన్నట్లు ఎవరిది ఉండదు కూడా ఈ దానిమ్మక సాయిలు.
అసలు ఇంత మంచి దాన్ని నువ్వు చేసుకోకపోతే ఇంకేం చెప్పాలి ఇంకా.
ఇది ఇంత మటుకు వచ్చింది సార్ కాపు. ఇంకోటి ఇంకోటి ఈ కాపు తగులుకుంటే ఏంది, ఎంత పెట్టుబడి పెట్టినా కూడా ఇబ్బంది ఉండదు సార్. కాపు రాలే, దానికి భయపడతాను నేను పెట్టుబడి పెట్టాలి.
ఎన్ని ఎకరాలు ఉన్నారు మొత్తం? ఇది ఎన్ని ఎకరాలు
ఇది నాలుగున్నర ఎకరా ఉంది సార్.
గురుగారు? టైం బాగాలేదు ఇది.
టైం బాగాలేకనే సార్ కాపు రాంది.
టైం బాగుంటే ఇవాళ నువ్వు ఎంత తీయాల్సింది దీంట్లో. అంటే పంట ఏది, పంట అసలు లేదు, అది అడవి అది.
అదంతా ఫారెస్ట్. మన టైం బాగలేదు అనుకున్నాను సార్.
ఇది పట్టా భూమయ్యా?
ఒరిజినల్ పట్టా సార్, అది కూడా ఒరిజినల్ పట్టానే. ఫారెస్ట్ వాళ్ళకి అమ్మేసినారు దారితోటోళ్ళు, విలేజ్ వాళ్ళు.
ఓహో. సో రైతుకి టెక్నాలజీ, నాలెడ్జి, ఎక్స్పీరియన్స్ కావాలన్నా వద్దా?
ఖచ్చితంగా కావాలి సార్, ముందుకు పోతాం.
అవి ఉంటేనే ముందుకు పోతావు. లేదు మన ఇష్టం చేసుకుంటే బాగా వచ్చిందా క్రాప్,
మళ్ళీ ఈ చెట్టు తగులుకోలేదు, ఇది మళ్ళీ వెనుక తగులుకోలేదు, మళ్ళీ ఇది రాలే, మళ్ళీ అది వచ్చింది.
దానికి రాలేదు మళ్ళీ. అవును, బాగా చెప్పారు.
ఇక్కడ నుంచి బాగా అక్కడికంటే ఇక్కడ బాగా వచ్చింది సార్ ఈ సబ్లైన్.
ఈ బెల్ట్లో బాగుంది, మీరు అన్నట్టు ఈ బెల్ట్ బాగుంది.
ఈ బెల్ట్ అంతా బాగుంది సార్. ఇక్కడ వీటి నుంచి ఈ ఎండులాకులు ఉన్నాయి కదా, ఈ పక్కకు తక్కువ.
అవును అవును. దీనికి మీరు ఫర్టిగేషన్ చేసుకోవాలబ్బా, ఫర్టిగేషన్ చేసుకోండి. మీరు మెయిన్ దీంట్లో మొక్కల కాయలు స్ట్రక్చర్ పెంచుకోవటం చూసుకోవాలి. మీరు మొక్కని కనుక డెవలప్ చేసుకోలేకపోతే నెక్స్ట్ ఇయర్ మీరు ఇబ్బందులు పడతారు.
ఓకే,
ఇప్పటికే మీరు తాళ్ళేం కట్టకుండా చెట్లు బాగా నిలబడినాయి కాబట్టి అందరిలా కాకుండా బెటర్గా ఉన్నాయి నీ క్రాప్స్.
అవును.
దీనికి కావాల్సింది ఎలిమెంట్స్ కనుక సరిగా అప్లై చేసుకుంటేనే నీకు నెక్స్ట్ పంటకి నీకు డబ్బులు అవుతుంది. లేకపోతే నువ్వు ఎట్లా వదిలేసుకుంటే దీన్ని మనం ఏం చేయలేకపోతాం.
లేదు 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 సార్, ఖచ్చితంగా
మెయిన్ ఇప్పటికే నీకు దీంట్లో ఫ్లవరింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్లవర్ సరిగ్గా రాలా నీకు.
రాలే సార్ మెయిన్.
ఫ్లవర్ రాలేదు కాబట్టి దీన్ని మీరు మానిటర్ చేసుకుని ముందుకెళ్తేనే ఫర్దర్గా దీన్ని సక్సెస్ అవుతుంది, లేకపోతే ఇది కాలేదు నీకు.
ఓకే,
ఎన్ని మాటలు చెప్పినా కానీ మనం టైం పాస్ చేసుకోవద్దు.
వద్దులే.
టైం ఇంకా నీకుంది. రోగాలు కొన్ని త్రిప్స్ ఇలాంటి తోట బాగుందయ్యా మీది, మీదే బాగుంది తోట అందరికంటే. మీకు రాళ్ళు గీళ్ళు లేకుండా
ఎక్సలెంట్ సార్. నేను అంటే నేనేం నాది గొప్ప అని నేను చెప్పట్లేదు కానీ సాయిల్లో నెంబర్ వన్.
అవును, అంటే త్రిప్స్ కూడా సరిగ్గా కొట్టలేదు మీరు.
ట్రిప్స్ కొట్టలేదు సార్ అని చెప్తాను కదా, ఫస్ట్లో కొట్టినదే.
ఇగో ఇదిగో బాగా పడ్డ నాకింది బాగానే, అక్కడక్కడ ఇబ్బందులు ఉన్నాయి చూడండి. త్రిప్స్ అన్నిట్లో నాకు ఇచ్చారు బాగా, ఇదంతా నాకు ఇచ్చావయ్యా. ఎందుకు త్రిప్స్ ఎందుకు కొట్టలేదు? కొడతారు కదా సాధారణంగా.
మామూలు కొడతాను సార్, రెండు మూడు స్ప్రేయింగ్లు అయింది కొట్టలే. పోలీస్ కొట్టినప్పుడు బాగా కంట్రోల్ అయిందా.
అవునవును అన్న, మొగ్గ దశలో చిన్న బడ్డు దశలోనే కొట్టుకోవాలన్నా.
అప్పుడు కొట్టినా ఎక్స్పనెసెస్ కొట్టినా కాస్ట్లీగా ఫస్టే స్టార్టింగ్ ఇంకా వేరే మందే వాళ్ళే స్టార్టింగ్లోనే ఎక్స్పనెసెస్ కొట్టినా.
అదేనండి, అదేలేండి. అవును. సో ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేనప్పుడు నువ్వు పెట్టుకోవచ్చు, నీ సొంతదే ఇది.
సొంతదేం కాలే బావదేను.
దా అదే మీరు చేస్తున్నారు.
మేము చేసినా మనమేమి దీంట్లో కోటి రూపాయలు తిన్నాం, యాభై పది లక్షల పంట రాలే. చిన్న చెట్టు అట్లుండే ఎట్లున్నాయి చూడు సార్, ఓసారి కూడా నూరు టన్నులు కాయలు కాలే.
ఫర్టిగేషన్
సార్ ఎరువు పదహారు లక్షలు ఎరువే తోలే నేను చెప్తే నమ్మరు మీరు.
ఎరువు కాదయ్యా, న్యూట్రియన్స్ కావాలయ్యా. న్యూట్రియన్స్
న్యూట్రియన్స్ తక్కువేలే సార్ వాళ్ళది. శ్రేయన్ కంపెనీలో మైక్రోబీ నైంటీ నైన్ వదిలిండే ఒక ఆరు క్యాన్లు ఏడు క్యాన్లు అంటే ట్వంటీ లీటర్స్.
అట్లా కాదు, కరెక్టేనయ్యా. నేను అనేది ఎలిమి
దీంట్లో విల్టుకి ఏంది బాగా పనిచేస్తాయి సార్? ఓ చెట్టు చనిపోయింది ఆడ వచ్చింది సార్, ఓ చెట్టు చనిపోయింది.
విల్ట్కే విల్ట్ వచ్చిందా? విల్ట్కి రెండు రకాల మందులు ఉన్నాయ్యా. వెల్లం ప్రేమ ఒకటి దొరుకుద్ది ఆల్రెడీ నీకు.
ఓకే
వెల్లం ప్రేమ ఒకటి, సోలే బోరో అని ఒకటి ఉంది మందు.
ఓకే కాస్ట్ ఎక్కువ వేలం ప్రేమ్
ఆ రెండు కొన్ని కొట్టు. వెల్లం ప్రేమ చాలా ఎక్కువ, ఏడు ఏడు వేలు ఎంత ఉంటుంది అనుకుంటా లీటర్ దగ్గర దగ్గర, ఎనిమిది వేలు ఉంటుంది, పెరిగి ఉంటుంది.
ఎనిమిది వేలు చిల్లర ఉంది.
నీకున్న ఎఫెక్టివ్ని బట్టి దాదాపుగా లీటర్కి one half M L two M L ఇచ్చుకున్న చాలు, బాగా ఎఫెక్టివ్ ఉంటే. అదే నువ్వు చుట్టుపక్కల చెట్లు, ఇప్పుడు ఒక చెట్టు సెంటర్ ఉందనుకోయ్యా, విల్ట్ వచ్చిందనుకో, చుట్టుపక్కల ఉన్న ఒక రెండు రౌండ్లు మొత్తానికి మీరు కొట్టుకోవాలి.
ఎక్కడ వచ్చిందంటే సార్ మాకు ఈడ చెట్టు.
ఏం పర్లా, ఎక్కడో నీ డౌట్ వచ్చింది కొట్టు, ఎండిపోతే చాలు. సరేనా? చల్.